జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
డిసెంబర్ మాసమైనటువంటి పన్నెండవ నెలలో చివరి పదహారు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు, పదహారవ తారీఖు సోమవారము పాడ్యమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు మంగళవారము పాడ్యమితో ముగిసేటటువంటి ఈ అర్ధమాస రోజులలో వృషభ రాశి కలిగినటువంటి ఈ రాశి కలిగిన వారి యొక్క జాతక యొక్క ఫలిత ప్రభావాలు, ఈ రాశి కలిగినటువంటి ఫలిత యొక్క స్థితిగతులు, ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి స్త్రీ పురుషులకు ఇరువురుకు కూడా ఈ సమయకాలం అంతా, అంటే పదహైదు రోజుల వ్యవధి కాలం అంతా కూడా చాలా పనులు ఆలస్యంగా నడుస్తూ ఉండటము, ఏదైనా ఒక పనిని తలపెట్టినా అది రేపు మాపు అని అలా పది రోజులు గడిచినప్పటికీ ఆ పనిలో ఎటువంటి మార్పు లేకపోగా దాని నుంచి కాస్త సమయము, కాలము, డబ్బు నష్టమే తప్ప అంత అనుకూలతమైనటువంటి ప్రయత్నాలు మీరు సాధించలేనటువంటి విధంగా ఈ సమయకాలం మీకు నడుస్తూ ఉంటుంది. కొంత అలసటతో కూడినటువంటి పనులు, ఒక పనిని చక్కబెట్టేలోపు ఏదో ఒక సమస్య వచ్చి పడటము, దాని వలన చేయాల్సిన కార్యక్రమాన్ని విడిచిపెట్టి మరొక పని మీద ప్రయత్నం అవటం, అందులో కూడా సాధించాల్సిన ప్రయత్నాలు కూడా సరిగా సాధించలేనటువంటి స్థితిగతులు ఏర్పడేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. ఈ రాశి కలిగిన వారి యొక్క గ్రహస్థితి ప్రభావం సరిగా లేకపోవటం వలన వీరు ఒక దగ్గర నిలకడగా ఉండకపోవటము, సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవటము, ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులతో కూడా చిన్న చిన్న వాగ్వాదాలు, గొడవలు, ప్రతి చిన్న విషయానికి మాట పట్టింపులు, ఇప్పుడు తండ్రి కొడుకులు, తల్లిదండ్రులు బిడ్డలు వీళ్ళల్లో వీరికే శృతిమతి సరిగా లేనటువంటి పరిస్థితులు అధికమవటం జరుగుతుంది. ఆరోగ్యరీత్యా కూడా ఈ సమయకాలం అంతా కూడా కొద్దిగా మెడిసిన్స్ వాడేటటువంటి ప్రమాదాలు, ఏదైనా వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానీ ప్రయాణాలు చేసేటప్పుడు కానీ అనుకోని ప్రమాదాలు కూడా అధికంగా ఏర్పడేటటువంటి ప్రయత్నాలు కూడా కాస్త ఎక్కువగా ఉన్నాయి. కనుక ఈ రాశి కలిగిన వారికి ఎక్కడ ఏ విషయంలోనూ అప్రమత్తంగా నడిచినా, ఏ విషయాన్ని కూడా ఏమి పర్వాలేదనేటువంటి విధంగా పోయినా దానివల్ల కాస్త అనుకోని నష్టాలు కూడా ఏర్పడతాయి. కాబట్టి ప్రతి విషయంలోనూ ఈ సమయకాలం అంతా చాలా జాగ్రత్తగా నడుచుకోవాల్సినటువంటి ప్రయత్నం చాలా అవసరము. కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేతిదాకా వచ్చి చేజారిపోవటము, కొంతమంది వ్యక్తులతో విరోధాలు, అలాగే గత కాలంలో ఉన్నటువంటి విరోధులతో శత్రువులతో ఇంకాస్త సమస్యలు మీకు కొంచెం పెరిగేటటువంటి ప్రభావాలు కూడా అధికంగా ఉంటాయి. ఇకపోతే ఈ రాశి కలిగిన వారి యొక్క ఆర్థిక ఆర్థిక స్థితిగతి పరిస్థితి కొంతవరకు ఎప్పటికప్పుడు రూపాయి వచ్చినప్పటికీ అది ఏదో ఒక విధంగా ఖర్చు అవ్వటము, అంటే మీ మీద లేనిపోయిన భారం అయితే పడదు, కానీ ఉన్నది నిలబడు నిల నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నాలు చేసినా అవి నిలబడకపోవడం జరిగేటటువంటి ప్రయత్నాలు అధికంగా ఉండటం. సంతానంలో పిల్లల గురించి మాత్రము మంచి మంచి శుభవార్తలు, పిల్లల యొక్క జీవితాల గురించి ఆశించేదానికి మంచి ఫలితాలు కూడా ఈ సమయకాలంలో పొందటం జరుగుతుంది. ఇక వ్యాపారం వ్యాపార రంగంలో పెట్టుబడులు పెట్టేవారు వారి స్వతహాగా వారికి వీలైనటువంటి వ్యాపార స్థితిగతుల్లో ముందుకు వెళ్ళేవారికి కొంతవరకు పర్వాలేదన్నట్టుగానే నడుస్తుంది. ఉద్యోగానికి సంబంధించి కూడా కొన్ని నూతన నిర్ణయాలు, నూతన ఆలోచనలు కూడా తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడటము, ఉద్యోగాలలో కొన్ని బదిలీలు, ట్రాన్స్ఫర్లు కూడా కొద్దిగా ఆగుతాయి. ఉద్యోగానికి సంబంధించి మీరు ఏదైతే ఎంతకాలంగా కష్టపడి చేయాలనుకున్నటువంటి ప్రయత్నాలు ఉంటాయో అవి కాస్త నెమ్మదిగా సాగేటటువంటి పరిస్థితులు, భార్యాభర్తల మధ్య అంత పెద్దగా అనుకూలతమైనటువంటి ప్రయత్నాలు కూడా కొద్దిగా నెమ్మదిగా నత్తనడకగా, అంటే ప్రేమలు అనురాగాలు కలిసి తిరిగేటటువంటివి, చిన్న చిన్న సమస్యలు కలిసి చర్చించుకునేవి, తగు సలహాలు సూచనలు అనేవి కొంతమేరకు నిదానంగానే ఉంటుంది. ఇక బంధుమిత్రులు స్నేహితులతో మాత్రము కొన్ని విరోధ ఇబ్బందులు తప్పవు కాబట్టి వాళ్ళకు కాస్త దూరంగా ఉండాలి. పరస్త్రీలతో పరాయి స్త్రీలతో స్నేహాలతో కాస్త వీలైనంత వరకు దూరంగా ఉండటం మంచిది. కొన్ని రుణాలు అప్పులు తీర్చుకున్నప్పటికీ కొంతవరకు మాత్రము జనుల దృష్టి వలన, నరయుడుపు వలన కొన్ని రుణాలు అప్పులు చేయాల్సిన పరిస్థితులు కూడా రావడానికి ప్రయత్నాలు కలుగుతాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లో అప్పులు చేసే పరిస్థితులు మాత్రం ఎక్కడా కూడా మీరు తెచ్చుకొని పెట్టుకునే ప్రయత్నాలు చేసుకోవద్దు. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలమే మీకు బాగోలేదే కానీ మీకు ముందున్న ప్రభావం చాలా చక్కగా నడుస్తుంది. కాబట్టి ఈ తాత్కాలిక సమయం గడిచేంత వరకు కొద్దిగా ఉపశాంతిగా నిదానంగా ఉండటం మంచిది. కొన్ని శుభప్రదమైన కార్యక్రమాలు, శుభముహూర్తాలకు సంబంధించిన కొన్ని ప్రయత్నాలు కూడా కొన్ని ప్రారంభం చేసే ప్రభావాలు కూడా జరుగుతాయి. ఈ మాసంలో ముప్పయో తారీఖు అమావాస్య నాడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పిడికిడి ఉప్పు, నవధాన్యాలు, నల్ల మిరియాలు అన్నీ కూడా పిడికిడి పిడికిడి కలిపి ఒక ఎర్రటి వస్త్రంలో ఇంటి గుమ్మానికి అమావాస్య రోజు కట్టండి. దాని వలన మీకు కొంతమేర చెడు వైబ్రేషన్స్ మీ మీద పడకోకుండా ఉంటాయి. వీలైనంత వరకు ఆంజనేయ స్వామి దర్శనం కానీ, లేదంటే వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ, శివాలయం కానీ దర్శనం చేయండి. ఆ రోజు ప్రయాణాల విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా, గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.